శృతి రవి కలిసి బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక శృతినేమో ఇంటి దగ్గర డ్రాప్ చేయకుండా దారిలోనే వదిలిపెడతానంటాడు రవి. అదేంటి దారిలోనే వదిలిపెడతానంటున్నావు, ఇంటి వరకు రా అంటే వద్దులే అని రవి చెప్పినా కూడా వినిపించుకోదు. నువ్వు మా ఇంటి దగ్గర వదిలిపెట్టకపోతే నేను అస్సలు దిగునని మొండికేసి కూర్చుని శృతి మాట కాదనలేక ఇంటి వరకు వెళ్తాడు. అయితే అప్పుడే కోర్టులో కేసు ఓడిపోయి శృతి వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. సత్యం మీద, సత్యం కుటుంబం మీద ఎలా అయినా పగ తీర్చుకోవాలి అనుకుంటూ ఉంటే ఇంతలో రవి శృతి ఇంట్లోకి వస్తారు. రవిని పరిచయం చేస్తూ నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తుంది. రవిని చూడగానే సత్యం కొడుకు అని గుర్తుపట్టేస్తాడు. నువ్వు సత్యం వాళ్ళ కొడుకు కదా అని అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో శృతి కూర్చో రవి ఇప్పుడే వస్తాను అని పైకి వెళ్తుంది. ఇక ఎంత తక్కువ చేసి మాట్లాడతాడు, చాలా చీప్గా మీ నాన్న నా కింద నౌకరు అన్నట్టు మాట్లాడుతూ, నువ్వేంటి వంటలు చేస్తూ ఉంటావా, ఇలాగ డబ్బుండే అమ్మాయిలతో స్నేహం చేస్తూ ఉంటావా, రెస్టారెంట్ పెట్టుకోవాలంటే ఎక్కువ డబ్బులు కావాలి కదా, అందుకని డబ్బున్న అమ్మాయిల్ని ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటావా, పికప్ డ్రాప్లు చేసి వాళ్ళని బుట్టలో పడేస్తావా అంటే రవికి బాగా కోపం వస్తుంది. అవునండి చేస్తూ ఉంటాను, కాలు బాగలేని వాళ్ళకి, నడవలేని స్థితిలో ఉండే వాళ్ళకి కూడా మా అన్నయ్య హెల్ప్ చేస్తాడు, కార్లో తీసుకొని వెళ్ళి వాళ్ళైతే నీకు కరెక్ట్గా ఉంటారు, మా బాలు అన్నయ్య కరెక్ట్గా బుద్ధి చెప్తాడు అని బాలు గురించి చెప్పి మరి వారిని వెళ్తుంటే రవి శృతి వాళ్ళమ్మ ఏం మాట్లాడుతున్నావు అంటే మీ ఆయనకి బాగా అర్థమైంది, ఆయన అడిగి చెప్పించుకోండి అర్థం కాకపోతే అని సూపర్ డైలాగ్ వేసి వెళ్ళిపోతాడు రవి. ఇదంతా శృతి కిందకు వచ్చేలోపే జరిగి ఉంటుంది. మరి శృతికి వాళ్ళ నాన్న ఏం చెప్తాడో రవి గురించి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.